పటాన్చెరు నియోజకవర్గంలో జాతీయ రహదారిపై ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయమై సంగారెడ్డి జిల్లా ఎస్పీ రూపేష్ లగ్దారం చౌరస్తా నుంచి పటాన్చెరు వరకు జాతీయ రహదారిని పరిశీలించారు పట్టాన్చేరు పరిధిలోని లగ్దారం చౌరస్తా నుంచి బిహెచ్ఎల్ వరకు ఉదయం సాయంత్రం ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉందని దీనికోసమే నేషనల్ హైవే అథారిటీ జీహెచ్ఎంసీ పోలీస్ వారి సమన్వయంతో ట్రాఫిక్ సమస్య నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంపై త్వరలోనే కార్యాచరణ ప్రకటించే సమస్యను పరిష్కరిస్తామని జిల్లా ఎస్పీ రూపేష్ అన్నారు జాతీయ రహదారిపై డాబాలు రెస్టారెంట్లు పరిశ్రమలు ఉన్నాయని ట్రాఫిక్ కు ఆటంకం కలిగిస్తే వారికి నోటీసులు ఇస్తామని వారిపై చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అన్నారు అన్ని శాఖల సమన్వయంతో ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తామని ఎస్పీ అన్నారు ఈ కార్యక్రమంలో పట్టాన్చెరు డీఎస్పీ రవీందర్ రెడ్డి సిఐ ట్రాఫిక్ సీఏ మహేష్ పాల్గొన్నారు మన పటంచెల్ పారిశ్రామిక ప్రాంతంలో మార్నింగ్ ఈవినింగ్ పీక్ అవర్స్ లో ట్రాఫిక్ జామ్ కానీ రద్దీగానే ఎక్కువగా ఉంటుంది సో ఈ అర్బనైజేషన్ ఇండస్ట్రిజేషన్ ఎక్కువైంది కాబట్టి ఈ ట్రాఫిక్ ఫ్లోనే చాలా ఎక్కువ ఉంటుంది సో ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందో చూసి దాన్ని పరిశీలించి కొన్ని హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఆ స్పాట్స్ అన్నిటిని కూడా ఈ విజిట్ చేసి సో ఎలాంటి ఇంజనీరింగ్ చేస్తే బాగుంటుందా ఎన్ఫోర్స్మెంట్ చేస్తే బాగుంటుందా అని ప్రయాణ ఫ్యాక్షన్ తీస్తున్నాం తొందరలోనే అన్ని అందర్ స్టేక్ హోల్డర్స్ ఆర్టీసీ వాళ్ళు జీహెచ్ఎంసీ మరియు నేషనల్ హైవేస్ అలాగే పోలీసు రెవెన్యూ వీళ్ళందరినీ కూడా తీసుకుని ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా క్లియర్ చేయించి అలాగే ఈ ప్రయాణికులందరికీ కొంచెం ఇంజనీరింగ్ రోడ్ ఇంజనీరింగ్ కూడా చేసి మా ట్రాఫిక్ పోలీస్ని కూడా పెద్ద ఎత్తునలో డిప్లాయ్ చేసి సో ఒక యాసిల్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది సో అవర్ ఇన్స్పెక్టర్స్ అండ్ ఎస్డిపిఓ పటాన్షియర్ అండ్ వెల్ పార్టిసిపేటెడ్ సో ఇంకా వన్ వీక్ టెన్ డేస్లో దీని ఒక మిషన్ మోడ్లో తీసుకెళ్లి ట్రాఫిక్ సమస్యను తీర్చడానికి సంగారెడ్డి జిల్లా పోలీస్ అనేది ప్రయత్నిస్తారు